హాయ్ అండి, welcome back to my channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇక్కడ ఏంటంటే మా పిల్లల స్కూల్లో వచ్చేసి మామ్స్ డే అండి. మామ్స్ డే అంటే ప్రతి ఒక్కళ్ళ స్కూల్లో చేస్తారో లేదో తెలియదండి. మాకైతే ఈ స్కూల్లో అయితే ప్రతి ఒక్క సెలబ్రేషన్స్ చేస్తారండి. లాస్ట్ వీక్ వచ్చేసి గ్రాండ్ పేరెంట్స్ డే జరిగింది. ఆ వీడియో అయితే ఇంకా రాలేదండి. వీడియో రాగానే నేనైతే పోస్ట్ చేస్తాను. మా అత్తయ్య గారు కూడా వచ్చారు ఆ రోజు. గ్రాండ్ పేరెంట్స్ డే అంటే పిల్లలకి ఏంటంటే ప్రతి ఒక్కటి కూడా వాళ్ళకి మెమరబుల్గా ఉండాలి అని చెప్పేసి ఈ స్కూల్లో అయితే అన్నిటికీ ఎక్కువ ప్రిఫరెన్స్ అయితే ఇస్తారండి. అలానే పిల్లలకి కూడా స్టడీ కూడా బాగానే చెప్తారు, అంతకుమించి డౌట్ లేదండి. స్టడీ అయితే సూపర్గా ఉంటుంది. కాకపోతే ప్రతి ఒక్క స్కూల్లో ఇలాంటి ప్రోగ్రామ్స్ జరుగుతాయో లేదో నాకైతే తెలియదు, కానీ మాకైతే ఇలాంటి ప్రోగ్రామ్స్ అనేది చాలా జరుగుతాయండి. మా పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు, ప్రతి ఒక్క దాంట్లో కూడా పార్టిసిపేట్ చేస్తారు. ఇక్కడ వచ్చేసి మామ్స్ డేలో మాకు వచ్చేసి ఈయన వచ్చేసి గణేష్ మాస్టర్ అనమాట. ఈయన అయితే మన చేత ప్రతి ఒక్క డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ మొత్తం చేపిస్తారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే మా చేత కూర్చోబెట్టే డ్యాన్స్ చేపిస్తున్నారు. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. పిల్లలకి స్కూళ్ళల్లో వాళ్ళకి కూడా మెమరబుల్ డే అనేది మిగిలిపోవాలి కదా. ప్రతి ఒక్క కిడ్కి అనేది ఆ థాట్ అనేది ఉంటుందండి. కానీ ఇక్కడ ఏంటంటే పిల్లలకి అలాంటి అంటే మాకు ఇలాంటి ప్రోగ్రాం జరపలేదు అని కాకుండా వీళ్ళకేంటంటే ఒక మెమరబుల్ మూమెంట్ లాగా ఈ స్కూల్లో అయితే చేస్తారండి. మీ అందరికి ఎలా అనిపించింది ఏంటనేది వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడైతే మా డ్యాన్స్ చేపిస్తున్నారు. మేము కూర్చొని డ్యాన్స్ చేస్తున్నాము. తినైతే ఈ సార్ అయితే చాలా బాగా చేపిస్తారండి. తను వచ్చే సార్ పక్కన ఉన్న ఆమె వచ్చేసి స్కూల్లో ప్రిన్సిపల్ అన్నమాట. ఇక్కడ ఏంటంటే మామ్స్ డే కాబట్టి ప్రతి ఒక్కళ్ళ చేత ఇలా అయితే డ్యాన్స్ చేయించారు. నెక్స్ట్ వీక్ వచ్చేసి డ్యాన్స్ డే ఉంటుందండి. ప్రతి ఒక్క ప్రోగ్రామ్ అయితే జరిపిస్తారు ఈ స్కూల్లో వచ్చేసి. పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారన్నమాట. ఇంకా చాలా గేమ్స్ పెట్టారండి. కానీ గేమ్స్లో పార్టిసిపేట్ చేసేది మేమే కాబట్టి మేమైతే వీడియో తీయలేకపోయాము. ఇదేంటంటే పిల్లలు మాకు కొంచెం అందుబాటులో ఉన్నారు కాబట్టి నేను వీడియో అనేది ఆన్ చేసి బాబు దగ్గర పెడితే బాబు అనేది కొంచెం ఒక రకంగా వీడియో తీసాడనమాట. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. వీడియో ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.